హలో అండి, welcome back to my channel. ప్రతి ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా మా ఊర్లో జరిగే ఘనమైన గంగానమ్మ తల్లి జాతర అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం అయితే నవంబర్ ఇరవై రెండు ఇరవై మూడో తారీఖునైతే ఈ జాతర జరుగుతుంది. ఇంకా ఫస్ట్ రోజు అయితే ఎప్పట్లాగే పోతురాజు పొంగళ్ళు అనమాట. ఇక్కడ ఆల్రెడీ పొంగళ్ళు స్టార్ట్ అయ్యాయి. అలాగే కొంతమంది ఇంటి దగ్గర పెట్టుకొచ్చే వాళ్ళు ఇంటి దగ్గర కూడా పెట్టుకొని ఇక్కడికి అయితే వస్తారు. ఇంకా నెక్స్ట్ డే ట్వంటీ త్రీనేమో గంగానమ్మ తల్లి జాతర అయితే ఉంది. ఇంకా ఈ వీడియో వర్క్ అయితే ఇరవై రెండవ తారీఖు పోతురాజు పొంగళ్ళ వీడియోనైతే చూపిస్తున్నాను. ఇంకా ప్రతి ఇయర్ కూడా ఎవరికొకళ్ళు జాతర జరిపిస్తామని మొక్కుకుంటారు కదా, అలాగా ఈ ఇయర్ జాతర జరిపించేది మెగా బాపిరెడ్డి అంకుల్ వాళ్ళ పెద్ద కూతురు అనమాట. ఇంకా వారే ఈరోజు అలాగే రేపు గంగానమ్మ తల్లికి వాళ్ళ పోతురాజు స్వామి వారి మొత్తం జాతర ఖర్చు అంతా కూడా పెట్టుకొని జాతర జరిపించేది వీళ్ళు అనమాట.
అంకుల్ వాళ్ళ పెద్ద కూతురు అన్నాను కదా, ఇంకా తనే అనమాట ఈ ఇయర్ జాతర జరిపిస్తున్న వారు. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే నేను పోతురాజు పొంగళ్ళకి అక్కడే పొంగళ్ళు చేశాను.
ఈ ఇయర్కి మాత్రం హెల్త్ బాగాలేదని ఇంటి దగ్గరనే కొత్త బియ్యంతో పరమాన్నం వండుకొని అక్కడికైతే తీసుకువెళ్ళాము.
ఇంకా లాస్ట్ ఇయర్ వీడియో పోతురాజు పొంగళ్ళ దగ్గర నుంచి అయిపోయే వరకు మొత్తం అయితే ఉంది. మీరు లాస్ట్ ఇయర్ వీడియో కనుక ఒకసారి చూడకపోతే ఆ వీడియోని కూడా చూసేయండి. ఇంకా ఆ వీడియో ఇంకా బాగుంది.
తీసుకుంటాడా తాత?
వెనక్కి జరుగు మనిషి.
ఇంకా ఇంతటితో ఈ వీడియోలో అయితే పోతురాజు గుడి దగ్గర పొంగళ్ళు, అలాగే దర్శనము, ఇంకా నైవేద్యం అంతా సమర్పించి మొత్తం పదకొండింటికల్లా అవచేసుకుని అక్కడి నుంచి పోతురాజు గడ అనేది గంగానమ్మ గుడి దగ్గరికి అయితే చేరుకుంది. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ డే బాపిరెడ్డి అంకుల్ వాళ్ళ కూతురు అయితే పెట్టిస్తున్నారు ఈ జాతర అన్నాను కదా. ఇంకా వాళ్ళే భోజనాలు ఏర్పాటు కూడా చేశారు. ఇంకా అక్కడికి భోజనాలు, ఇంకా రెండున్నర మూడింటి కాడ నుంచి తిరిగే బండ్లు. ఆల్రెడీ ఈ బండ్లు తిరగడం అనేది నేను లైవ్ ఇచ్చాను, మీరు కనుక ఆ లైవ్ చూడకపోతే ఒకసారి చూసేయండి. మొత్తం ఈ బండ్లు తిరిగిన మూడు రౌండ్లకు కూడా మొత్తం వీడియో ఫుల్ వీడియో అయితే ఉంది, ఒకసారి ఆ వీడియో అయితే చూసేయండి. ఇంకా అది అయిపోయిన తర్వాత నైవేద్యాలు తీసుకుని గంగానమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళిన వీడియోస్ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలు అయితే రాబోతున్నాయి. ఇంకా ఆ వీడియోని కూడా మిస్ అవ్వకుండా తప్పకుండా చూసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయిందనమాట. ఇంతేనండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.